ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు గల వారఫలాలలో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు ఈ వారం Kumbha Rasi వారికి 5 గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన ఆనందదాయకమైన జీవితం ఉంటుంది. ఈ వారం శుభ కార్యక్రమాలు చేస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. వారితో ఉన్న విభేదాలన్నింటినీ కూడా దూరం చేసుకుంటారు. Kumbha Rasi వారికి ఆర్థిక పరిస్థితిలో మార్పు వస్తుంది. మంచి సంపాదన ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లభించి శాలరీ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉద్యోగంలో స్థిరత్వం కూడా ఉంటుంది. మంచి ఉద్యోగాన్ని గ్రహస్థితి ప్రసాదిస్తుంది. అలాగే వ్యాపార పరంగా కూడా చాలా మంచి అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా ఈ గ్రహాల అనుకూలత వల్ల Kumbha Rasi వారికి అన్నదమ్ములతో సఖ్యత ఉంటుంది. నిందలు అవమానాల నుండి బయటపడతారు. ముఖ్యంగా ఈ వారంలో Kumbha Rasi వారికి చంద్రుడి యొక్క బలం ఎక్కువగా ఉంది. ఇష్టమైన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఇష్టమైన పనులన్నీ కూడా నెరవేర్చుకుంటారు. మంచి మంచి ప్రాంతాలను సందర్శిస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు నచ్చిన పనులన్నింటినీ కూడా ఈ వారం పూర్తి చేస్తారు. ప్రయాణాలు అధికం చేస్తారు. మరియు చేసే ప్రయాణాల వల్ల లాభాలు కూడా ఉంటాయి. అయితే రాత్రి ప్రయాణాలు మాత్రం అస్సలు చేయకూడదు. శత్రువులు కూడా తగ్గుతారు. ఇంకా ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. అలాగే స్త్రీలకు ఈ గ్రహస్థితి మంచి యోగాన్ని ఇస్తుంది. మొత్తం మీద Kumbha Rasi వారికి ఏలినాటి శని తప్ప మిగతా అన్ని గ్రహాల అనుకూలత ఉండడం వలన ఈ వారం చాలా సుఖ సంతోషాలతో గడుస్తుంది. ఇక Kumbha Rasi వారు ఈ వారం చేయవలసిన పరిహారాలను కనుక చూసినట్లయితే శని శాంతి పూజలు చేయండి మరియు విఘ్నేశ్వరుడిని ఆరాధించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం Kumbha Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 8వ తేదీ, 10వ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని చేసినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏమైనా సమస్యలతో సతమతమవుతున్నట్లయితే ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.